వైఎస్ వివేకానంద రెడ్డిని వైఎస్ avinash reddy హత్య చేశారంటూ కడప ఎన్నికల ప్రచారంలో వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యలపై avinash reddy చాలా తీవ్రంగా స్పందించారు. ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈరోజు మసి పూస్తారు, రేపు బూడిద చల్లుతారు, తుడుచుకోండి అంటారు, తుడుచుకుంటూ వెళ్తూ ఉంటే తిడుతూనే ఉంటారు. కాబట్టి ఇక వారి విజ్ఞతకే ఆ మాటల్ని వదిలేస్తున్నాం, దానిపైన చర్చ కూడా అవసరం లేదు. మాట్లాడుకునేవారు ఎంతైనా మాట్లాడుకొనియండి. కాకపోతే మనిషి పుట్టుక పుట్టిన తర్వాత, మనిషి అన్న తర్వాత కాస్త విజ్ఞత, విచక్షణ, ఇంగితం అంటూ ఉండాలి కదా అని వైఎస్ షర్మిలను ఉద్దేశించి వైఎస్ వివే వైఎస్ avinash reddy ప్రశ్నించారు. వైఎస్ వివేకానంద రెడ్డిని తాను హత్య చేశానని చెప్పడం సరైనది కాదు అని కూడా ఆయన అంటున్నారు. హత్యతో తనకి ఎలాంటి సంబంధం లేదు, కాకపోతే బురద కేవలం బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తుడుచుకుంటూ ఉంటే ఇంకా తిట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దానిపైన ఇక చర్చ కూడా అనవసరం లేదు, వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను అంటూ కూడా avinash reddy తీవ్రంగా స్పందించారు. అయితే వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య ఎవరు చేశారు అన్నది సిబిఐ కోర్టులు తేల్చాలి. కాకపోతే ఇప్పుడు ఒక రకమైన ప్రత్యేకమైన పరిస్థితి అయితే వైఎస్ avinash reddy చుట్టూ ఉంది. తొలి రోజుల్లో ఆయన్ను టార్గెట్ చేసిన క్రమంలో అప్పుడు ఘాటుగా ఇటువైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. మరి ఫ్యామిలీ మెంబర్స్ కదా అని సంయమనం పాటించారో ఏమో కానీ అనుకున్నంత స్థాయిలో ఇటువైపు నుంచి రియాక్షన్ రాకపోయేసరికి అవతలి వాళ్ళు అంటే ys sunitha కావచ్చు, షర్మిల కావచ్చు, వీళ్ళంతా చేస్తున్న ఆరోపణలే నిజమేమో అన్న ఒక అభిప్రాయం ఏర్పడుతూ వెళ్ళిపోయింది. ఇప్పుడు avinash reddy స్పందించినా, తనకు సంబంధం లేదని చెప్పినా అదొక డిబేట్గా అయ్యే పరిస్థితి కూడా లేకుండా పోయింది. కాబట్టి ఈ నేపథ్యంలోనే వైఎస్ avinash reddy ఇక తుడుచుకుంటూ పోతూ ఉంటే తిడుతూ ఉంటారు, కాబట్టి వారి విజ్ఞతకే వదిలేద్దాం, దీనిపైన చర్చే అనవసరం అన్న ఒక స్టాండ్ అయితే తీసుకున్నట్టుగా ఉంది. కాకపోతే మనుషులై పుట్టిన తర్వాత కాస్త విజ్ఞత, విచక్షణ, ఇంగితం ఉండాలి కదా అంటూ మాత్రం చాలా ఘాటుగానే avinash reddy రియాక్ట్ అయ్యారనే చెప్పాలి.